జనయధాజనః nandiswara నమస్తుభ్యం సాంద్రానంద ప్రదాయక మహాదేవస్య పూజార్థం అనుజ్ఞాం దాతుమర్హసి.
Mangalagiri నగరంలోని శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో సోమవారం మాసశివరాత్రి సందర్భంగా ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. సాయంత్రం త్రయోదశిని పురస్కరించుకుని ఆలయ ప్రధాన అర్చకులు తెలిదేవరపల్లి మహేష్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో నందీశ్వరునికి పంచామృత అభిషేకాలు నిర్వహించారు. పరమేశ్వరుని అనుగ్రహం పొందే భక్తులు ముందుగా నందీశ్వరుని అనుగ్రహం పొందాలని ఆలయ పర్యవేక్షక అర్చకులు syamasundara shastri తెలిపారు. ఈ సందర్భంగా అభిషేక విశిష్టతను ఆయన వివరించారు.
ఓం నమః శివాయ నమః పార్వతీపతే హర హర మహాదేవ. యావన్ మంది భక్త మహాశయులకు తెలియచేయడం ఏమనగా, మన Mangalagiriలో వేంచేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవాలయంలో ఈరోజు జూన్ ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సోమవారం మాస శివరాత్రి త్రయోదశి ఘడియల సమయంలో ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటలకి భక్తులు అభిషేకం జరిగింది. అత్యంత ప్రీతికరమైన శుభదినం ఏమిటంటే మాస శివరాత్రి త్రయోదశి అనగా నందీశ్వరికి అత్యంత ప్రీతికరమైన శుభదినం. కాబట్టి ఈ సాయం సంధ్యా సమయంలో సాయంత్రం ఐదున్నర గంటల నుండి ఆరున్నర గంటల వరకు నందీశ్వరుడికి అనగా పరమేశ్వరి యొక్క వృషభ వాహనానికి ఆ యొక్క పంచామృత స్నానార్చనాభిషేకములు పుష్పార్చనలతో జరిగినవి. ప్రధాన అర్చకుడు నా కుమారుడు మహేష్ శర్మ, మా మనవడు సాయి సృజన్ శర్మ కలిసి యావన్ మంది భక్తులకి విశ్వశాంతి లోకరక్షణకై నందీశ్వరుడికి ఈ అభిషేకార్చన జరిగింది. ఈశ్వరునికి మూల విరాట్ ఆయనకు నూట ఎనిమిది సార్లు చేస్తే ఎంత ఫలితము, ఒక్కసారి ఈయన చేస్తే అంత ఫలితము. పరమేశ్వరుని ఎంత మొరబెట్టుకున్నా, ఎన్ని ఉపవాసాలున్నా, ఎన్ని ధ్యానాలు శ్లోకాలు స్తుతించినా ఎప్పుడో వెయ్యి సార్లలో ఒక్కసారి మాత్రమే స్పందించాడు పరమేశ్వరుడు. యోగా ధ్యానంలో ఉంటాడు. ఆయనకి ఎవరయ్యా మేల్కొలుపు చేసేది? మన యొక్క కష్టాలు ఈతి బాధలు తెలుసుకోవడానికి ఎలాగయ్యా అని మొరపెట్టుకున్న భక్తులకి ఒక్క నందీశ్వరుడే ఆజ్ఞానుసారముతో ఆ పరమేశ్వరుడికి మన బాధల్ని మన ఘోషల్ని తెలియజేస్తారు. nandiswara నమస్తుభ్యం సాంబానంద ప్రదాయకం. దేవాలయంలో అడుగుపెట్టగానే నందీశ్వరుడికి స్తోత్రం చేసి ఆ యొక్క శృంగములు కొమ్ములతో స్వామివారి దర్శనం చేసుకోమంటారు. అప్పుడు శివ దర్శనం పరిపూర్ణం అన్నమాట. nandiswara నమస్తుభ్యం, ఓ nandiswara నమస్తుభ్యం, సాంబదేవుని యొక్క సేవ కోసం వచ్చాము కాబట్టి nandiswara మహాసేవార్థం దైవార్థం దేహిమే పరమేశ్వర అంటే అనుజ్ఞాం దేహిమే పరమేశ్వర, అనుజ్ఞంతో అనుసరించవయ్యా అని చెప్పుకున్నట్లు ఈ రోజు జరిగింది. అందరికీ ఈ రోజు త్రయోదశి ఈ నందీశ్వరి యొక్క ఆ యొక్క ఆశీర్వచనములు అనుగ్రహం అందరికీ కలగాలని syamasundara శాస్త్రిగా తెలియజేస్తున్నారు. శివాయ.
ఈ యొక్క త్రయోదశి సాయం సమయంలో కృష్ణపక్షం అంటే బహుళపక్షంలో అమావాస్యకు ముందు వచ్చే త్రయోదశి అత్యంత ప్రశస్తమైన శుభదినం మాస శివరాత్రి. మరియు శుద్ధపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే త్రయోదశి చేసేస్తారు. కానీ పౌర్ణమికి ముందు వచ్చే శుద్ధ త్రయోదశి కంటే కూడా అమావాస్యకు ముందు వచ్చే బహుళ త్రయోదశి నాడే అత్యంత ప్రశస్తకరమైన యొక్క శుభదినము, చాలా బలోపేతమైన శుభదినం అని మరొకసారి భక్తులందరికీ తెలియజేస్తున్నాను.